Cold war political heat wave కు దారితీసింది. ఆ ఇద్దరు కీలక నేతల అనుచరుల సోషల్ మీడియా వార్ పీక్ లెవెల్లో ఉంది. ఇదంతా ఇలా నడుస్తుండగానే అటు బండి ఇటు ఈటల ఇద్దరు రచ్చకెక్కారు. జుకేగా నహి అని బండి బాణాలు వేస్తే బీ కేర్ఫుల్ అంటూ ఈటల ఈటలు విసురుతున్నారు. అసలు ఆ ఇద్దరి పంచాయతీ ఎక్కడ మొదలైంది? ఇప్పుడు హుజురాబాద్ సెంట్రిక్గా ఎందుకు ఈ రచ్చ? ఆధిపత్య పోరు హస్తినకు చేరుకుంటుందా?
బండి వర్సెస్ ఈటెల పీక్స్లో వర్గ పోరు. స్థానిక సమరంకు ముందు నేతల డైలాగ్‌వార్. ఇండైరెక్ట్ కామెంట్స్తో తొడగొడుతున్న లీడర్లు. కడుపులో కత్తులు పెట్టుకుని కౌగిలించుకోనన్న ఈటెల. ఎక్కడా లేని సమస్య హుజూరాబాద్లోనే ఎందుకంటున్న బండి. బండి సంజయ్ వర్సెస్ ఈటెల రాజేందర్. కొన్నాళ్లుగా బీజేపీ ఇంట్ల లొల్లిలాగా ఉన్న ఈ పంచాయతీ ఇప్పుడు రచ్చకెక్కింది. ఈటెల బీజేపీలో చేరినప్పట్నుంచే బండి సంజయ్తో ఆయనకు పొసగడం లేదన్న టాక్ నడుస్తూనే ఉంది. ఈటెల బీజేపీలో ఎదిగితే కరీంనగర్ బీజేపీలో, పైగా రాష్ట్ర పార్టీలో మరో పవర్ సెంటర్ అవుతారని, ఉన్నత పదవుల విషయంలో తనకు పోటీ అవుతారని బండి ఈటెలకు చెక్ పెడుతూ వస్తున్నట్లు గుసగుసలు ఉండనే ఉన్నాయి. ఈ క్రమంలోనే బీజేపీ అధ్యక్ష రేసు ఈ ఇద్దరి మధ్య మళ్లీ చిచ్చు పెట్టింది అంటున్నారు. బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న తనను తప్పించడంలో ఈటెల కీలక పాత్ర పోషించారు అన్నది బండి అనుమానమట. అదే కారణంతో ఈటెల పార్టీ అధ్యక్షుడు కాకుండా బండి బ్రేకులు వెయ్యగలిగారు అన్నది బీజేపీ ఇన్సైడ్ టాక్. ఇదే క్రమంలో ఇష్యూ ఏదైనా ఈ ఇద్దరి మధ్య కొన్నాళ్లుగా కోల్డ్ వార్ నడుస్తూనే ఉంది. సందర్భం వచ్చినప్పుడల్లా ఇండైరెక్ట్ కామెంట్స్ చేసుకుంటూ తమకు పొసగడం లేదన్న విషయాన్ని చెప్పకనే చెప్తూ వస్తున్నారు ఈ ఇద్దరు లీడర్లు. వాళ్ల అనుచరుల సోషల్ మీడియా పోస్టులు కూడా అదే రేంజ్లో ఉంటున్నాయి. ఇప్పుడు ఏకంగా అటు బండి ఇటు ఈటెల మీడియా ముందు వాలిపోయి దుమ్మెత్తిపోసుకోవడం స్టార్ట్ చేశారు. 2023 డిసెంబర్ వరకు హుజూరాబాద్ నియోజకవర్గం ఈటెల రాజేందర్కు కంచుకోటగా కొనసాగింది. మారిన రాజకీయ సమీకరణాల్లో భాగంగా ఆయన గజ్వెల్, హుజూరాబాద్ రెండింట్లో పోటీ చేయడం, రెండు చోట్ల ఓడిపోవడం, ఆ వెంటనే వచ్చిన పార్లమెంటు ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలిచారు. తొలుత గజ్వెల్ కోసం, ఆ తర్వాత మల్కాజ్గిరిలో పోటీతో ఈటెల క్రమంగా హుజూరాబాద్కు దూరమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఈటెల సతీమణి జమున అప్పుడప్పుడు నియోజకవర్గానికి వచ్చి వెళ్లేవారు. ఎంపీ ఎన్నికల తర్వాత ఈటెల ఫ్యామిలీ పెద్దగా హుజూరాబాద్పై కాన్సంట్రేట్ చేయడం లేదంటున్నారు లోకల్ బీజేపీ లీడర్లు. ఈ పరిణామాలతో ఈటెల వెంట ఉన్న నేతలు క్యాడర్ సైలెంట్ మోడ్లోకి వెళ్లాల్సి వచ్చిందట. ఇంకొందరు ఈటెల అనుచరులు బండి సంజయ్కి దగ్గరయ్యారట. బండి కూడా ఈటెల అనుచరులను మచ్చిక చేసుకునే ప్రయత్నంలో ఉన్నారట.
అయితే బండి సంజయ్ వైపు వెళ్లకుండా ఉండిపోయిన ఈటెల అనుచరులు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న వేళ రహస్యంగా భేటీ అవడం ప్రాధాన్యత సంతరించుకుంది. తమకు బీజేపీలో ప్రాధాన్యత దక్కకపోవడం, ఏ సమావేశాలకు తమను పిలవకపోవడంపై అసహనం వ్యక్తం చేశారట. లోకల్ బాడీ ఎన్నికల కోసం బండి పావులు కదుపుతూ ఉండడంతో ఈటెల వర్గం అలర్ట్ అయింది అంటున్నారు. తమకు గుర్తింపు ఇవ్వరేమో అని ఈటెల దృష్టికి తీసుకెళ్లారట. ఇదే టైంలో పార్లమెంటు ఎన్నికల్లో తనకు తక్కువ ఓట్లు రావాలని పనిచేసిన వారికి స్థానిక ఎన్నికల్లో టికెట్లు ఇవ్వమంటారా అని బండి ప్రశ్నించడం ఇంకా కలకలం రేపిందట. ఈ క్రమంలోనే ఈటెల వర్గీయుడు గౌతమ్ రెడ్డి బీజేపీకి రాజీనామా చేశారని అంటున్నారు. ఇక హుజూరాబాద్ బీజేపీ కార్యకర్తలు హైదరాబాద్ శివారులో శామీర్పేట ఈటెల రాజేందర్ ఇంటికి చేరుకుని ఆయనతో తమ రాజకీయ భవిష్యత్పై డిస్కస్ చేశారు. ఈ సందర్భంగా ఈటెల చేసిన కామెంట్స్ దుమారం లేపుతున్నాయి. స్ట్రీట్ ఫైట్ అవసరం లేదన్న ఈటెల స్ట్రెయిట్ ఫైటే చేస్తానంటూ ప్రకటించారు. తాను పార్టీలోకి రాకముందు హుజూరాబాదులో బీజేపీకి క్యాడరే లేదని, తాను వచ్చాకే బీజేపీకి క్యాడర్ ఏర్పడింది అంటున్నారు ఈటెల. తాను బీజేపీలో చేరాక కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో 50,000 మెజారిటీ వచ్చిందని కూడా చెప్తున్నారు. సర్పంచ్ ఎన్నికల్లో బీఫామ్ అవసరం లేదని, ప్రతి పంచాయతీలోనూ తన వాళ్లే పోటీలో ఉంటారని స్టేట్మెంట్ ఇచ్చి బండిని సవాల్ చేసినంత పనిచేశారు ఈటెల. ఇలా తన పాత నియోజకవర్గంలో పట్టును నిలుపుకునేందుకు ఈటెల, తన పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలోని హుజూరాబాద్ పాలిటిక్స్ ను హ్యాండోవర్లోకి తెచ్చుకునేందుకు బండి సంజయ్ వేస్తున్న స్కెచ్లతో రాజకీయం రచ్చకు దారితీస్తోంది. ఇద్దరూ రాష్ట్ర వ్యాప్తంగా పేరున్న లీడర్లు, పైగా కరీంనగర్ జిల్లాలో ప్రముఖ నాయకులు, బీజేపీ బీసీ లీడర్లు. ఇలా డైలాగ్ వారికి దిగడంతో క్యాడర్ అయోమయంలో పడిపోతుందట. బీసీ నినాదంతో ముందుకెళ్తూ ఇద్దరు కీలక నేతలు రచ్చకెక్కడం ఏంటని క్యాడర్ గుసగుసలు పెట్టుకుంటున్నారట. ఈ వ్యవహారంపై బీజేపీ నేతలెవ్వరూ మాట్లాడొద్దని, అధిష్టానమే చూసుకుంటుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆదేశించడం కూడా ఈ ఇష్యూను కాకరేపుతోంది. రాజాసింగ్ ఇష్యూలోనూ ఎవ్వరూ స్పందించొద్దని చెప్పి ఆయన రాజీనామా ఆమోదించడంతో ఈ ఇద్దరి మ్యాటర్లో అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందోనన్న టెన్షన్ అయితే కొనసాగుతోందట. అయితే ఈ ఇద్దరి లొల్లి హస్తినకు చేరేలా కనిపిస్తోంది. బండిపై ఫిర్యాదు చేసేందుకు ఈటెల కాషాయ పార్టీ పెద్దలను కలిసే ప్రయత్నం చేస్తున్నారట. బండి వర్సెస్ ఈటెల వార్ ఎటు దారి తీస్తుందో చూడాలి మరి.